అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక కమ్మనైన పచ్చడి అండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. మనం అన్నం అంతా పచ్చడితోటే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మనం కొత్తగా సరికొత్తగా ఉంటుంది పచ్చడి. తప్పకుండా వీడియోని కిక్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము, వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి అందులో ఒక రెండు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగినాక ఒక పది నుంచి పదిహేను దాకా పచ్చిమిర్చి మధ్యలోకి తుంచి వేసుకోవాలి. అట్లా పచ్చిమిర్చిలో కొన్ని ఒక్క రెండు స్పూన్ల దాకా పల్లీలు వేసుకోండి. అంటే మనం ఎక్కువ పల్లీలు వేసుకుంటే మనకు పచ్చడి డామినేట్ చేస్తుంది. అందు గురించి పల్లీలు ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకోండి. ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోయిద్ది. వేసుకోకుండా పర్లేదు, కొంచెం టేస్టీగా కావాలంటే ఒక రెండు స్పూన్లు వేసుకొని మనం అవి పల్లీలను పచ్చిమిర్చి వేయించి పక్కకు తీసుకున్నాక అదే ఆయిల్లో మనం బీరకాయ పొట్టు వేసుకోవాలి. నేను బీరకాయ పొట్టు కొన్ని బీరకాయ ముక్కలు వేసుకున్నా. అట్లనే మనం అందులో ఇంకింత టేస్టీగా ఉండాలి పచ్చడి అనుకుంటే మనం నేను ఇందులో ఇంకో ఇంగ్రీడియంట్స్ కలుపుతానండి, చూసేయండి. సొరకాయ ముక్కలు అవి సుతం చిన్న కట్ చేసుకొని మనం సొరకాయ ముక్కలు సుతం ఆ బీరకాయ దాంట్లో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు బీరకాయ సొరకాయ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియంలో ఉంచుకోండి. ఉంచుకొని వీటిని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. మనం ఎప్పుడన్నా ఫంక్షన్లల్లా తింటాం కదా, అమ్మ పచ్చడి చాలా బాగుంది మనం చేసుకుంటే బాగుండు అనుకుంటాం కదా. ఇది పంచ మనం సేమ్ ఫంక్షన్ హాల్లో తిన్నట్టే ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. తప్పక ఇలోసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం బీరకాయ ముక్కలన్నీ అట్లా ఉడికింది చూడండి, అట్లా వేంపుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు బీరకాయ ముక్క సొరకాయ ముక్కలు చక్కగా ఉడికినాయి. ఇప్పుడు దాన్ని అన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మనకి ఎక్కువ మాడితే టేస్ట్ అన్నది మారుతుంది. అందు గురించి ఎక్కువ మాడవకుండా దాన్ని మంచిగా దూరగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు పచ్చడి టేస్టీగా చాలా బాగుంటుంది. దాని ఫ్లేవర్ అన్నది తెలుస్తుంది. అందు గురించి ఎక్కువ ఏంపకుండా మనకు అవి కొంచెం కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు పండు టమాటాలు తీసుకొని వీటిని సుతం ఫ్రై చేసుకోవాలి. అట్లనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు చింతపండును టమాటా ఫ్రై కావాలి.
అట్లనే ఒక్క చిటికెడంతా పసుపు వేసుకోండి. వేసుకొని మనకు టమాటా అంతా ఉడికించుకోవాలి. అట్లా చూడండి, టమాటా అట్లా ఉడికితే సరిపోయిద్ది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని అవి పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు దాంట్లో పోపు దినుసులు వేసుకుందాం. మనం పోపు ఫస్టే ప్రిపేర్ చేసి ఉంచుకుంటే పచ్చడి తొందరగా అయిపోతుంది. అందుగురించే మనం పోపు అన్నది చేసుకుందాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పప్పులు వేసుకున్నాక అట్నే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అంతా ఫ్రై మంచిగా వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, మనకు పోపు అంతా తెగింది. స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనకి ఇవి చల్లారినాయి కదా, మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉంటే రోట్లు వేస్తాం, మీరు రోట్లో నూరుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. అంటే మనకు రోటి పచ్చడి అన్నది టేస్ట్ వేరే ఉంటుంది కదా, అందు గురించి రోలు ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా మంచిది. ఇప్పుడు సొరకాయ ముక్కలు, బీరకాయ అవి వేసుకొని ఇప్పుడు కొన్ని అల్లం, ఎల్లిపాయలును జీలకర్ర వేసుకోవాలి, టేస్ట్ మంచిగా ఉంటుంది. అట్లనే తగినంత సాల్ట్ వేసి దాన్ని కొంచెం బరకగానే పట్టుకోండి. బాగా పేస్ట్ ఫైనల్ పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉంచుకుంటే టేస్ట్ మనకు రోట్లో నూరిన దాని టేస్ట్ లాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అదంతా మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, పచ్చడి అయితే సూపర్ ఉంటుందండి. మనం ఇది రైస్ తోటే కాకుండా దోశ, ఇడ్లీ టిఫిన్లో వస్తాం వాడుకోవచ్చు. ఇప్పుడు పోపంతా మనం పచ్చళ్ళు వేసి కలుపుకునుడే అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అన్నం అంతా పచ్చడితోటే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు సుతం. ఇప్పుడు పచ్చడి అంతా మనం పోపు అంతా కలుపుకోవాలి. చూడండి, టేస్ట్ అయితే మనం సొరకాయ బీరకాయ రెండు తీసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దాన్ని నేను కొంచెం టేస్ట్ చేస్తున్నా, సూపర్ ఉన్నదండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా బాగుంటుందండి పచ్చడి అయితే. ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను ఇంట్లో పన్నీర్ కర్రీ చేసిన, పన్నీర్ కర్రీ సుతం పోస్ట్ చేస్తా. చాలా బాగుందండి కర్రీ సుతం, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. చూడండి, అట్టి పచ్చడితోటే తినేయచ్చు, అంత బాగుంటుంది.
దానివల్ల కూడా ఈ వైరస్ వ్యాపించుండొచ్చు. ఈ కేసు పూర్తయ్యే వరకు
తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి.